తెలంగాణ ప్రజలకు నమస్కారం. ముందుగా ఈరోజు ఈ డ్రోన్ డెమో ఏదైతుందో, ఈ డ్రోన్ నుంచి రైతులకు ఎంత ఉపయోగం ఉంది అనే దాని మీద ఒక డెమో చూపించిండ్రు. ఈ డెమో చూపించిన దాంట్లో భాగంగా ఇప్పుడు ఇది చూపించింది, దీని కాస్ట్ వచ్చేసి 10 లీటర్ల కెపాసిటీ ఉంది. దాని కాస్ట్ వచ్చేసి 10 లక్షలంట. దాని మీద 6 లక్షలు సబ్సిడీ పోను 4 లక్షలు పేమెంట్ చేస్తే వచ్చింది. కానీ దీనివల్ల ఈ డ్రోన్ సిస్టంలో బాగుంది, రైతులకు స్ప్రే చేసుకునే అవకాశం బాగుంది. కానీ దీనికి రైతులకు అందుబాటులో ఉండే ధరలో లేదు. ఇది పెద్ద రైతులు ఎవరైతున్నారో వాళ్ళకు ఉపయోగపడే పద్ధతిలో ఉంది. చిన్న చిన్న రైతులకు కూడా ఇది ఉపయోగపడాలంటే దీని కాస్ట్ తగ్గించాలా, లేదంటే ప్రభుత్వమే సబ్సిడీ రూపకంగా రైతులకు అందించే దాంట్లో ఉంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా చెప్తా ఉన్నా, తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైనా కానీ వాళ్ళు రైతులు బాగుపడాలని ప్రభుత్వాలు కనుక ఆలోచిస్తే ఇటువంటి పరికరాలని ప్రభుత్వాలు అందుబాటులో ఉండి రైతులకు అందుబాటులో ఉండే రేట్లో పెట్టాలి. లేదంటే ప్రభుత్వాలే సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు చేస్తే రైతులకు లాభం జరుగుతుంది. ఉదాహరణ చెప్తున్నా, ఒక రైస్ మిల్ ఉంది. ఆ రైస్ మిల్కు ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. ఆ రైస్ మిల్లుకు తీసుకుపోయే ధాన్యం ఏదైతుందో రైతు పండిస్తుండు. ఈ రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వనికే ప్రభుత్వాలు వెనక ముందు అవుతున్నవి. సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఇద్దరు రైతు మద్దతు ధర పెంచి ఇస్తే రైతుకు లాభం ఉంటుంది. ఒక రైతుకు వచ్చేసి అందరికీ వందల ఎకరాల పొలాలు ఉండవు. 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాల వరకు ఉన్న వాళ్ళు చిన్న వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతారు. వాళ్ళకు మద్దతు ధర కన్నా ఎక్కువ ఇస్తే ఒక కుటుంబానికి నెలకు కనీసమైన ఒక 50,000 ఇన్కమ్ ఉండేటట్టు ఉండాలి. 50,000 ఇన్కమ్ లేకపోతే అన్ని రేట్లు పెరిగినాయి కాబట్టి రైతుకు పండించిన ధరకు మార్కెట్ లేదు, బయటని కొనాలంటే రేట్లు ఎక్కువ ఉన్నవి. ఆయన అప్పుల పాలయ్యి సతమతం అవుతుండు. రైతు కనుక సతమతం అయ్యి రైతు ఏడ్చిన రాష్ట్రం ఏదున్నా కూడా ఆ ప్రభుత్వాలు కూడా బాగుపడవు. ఎందుకంటే మీరు ఒక్కసారి కనుక చూడండి, రైతు పండించిన ధాన్యం నుంచి టోటల్గా 1 by 1 1 chain system ఉంది. ట్రాన్స్పోర్టింగ్ కావచ్చు, రకరకాల ఇప్పుడు ట్రాక్టర్లు కావచ్చు, ఏదైతే రైతు ధాన్యం పండించడానికి ఉపయోగపడుతున్న పరికరాలు అవన్నీ మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. ఆ మ్యానుఫ్యాక్చర్ అయ్యే దగ్గర వాళ్ళందరికీ ఉపాధి అవుతుంది. ఇట్లా ఫస్ట్ మొదటగా తీసుకుంటే రైతు ఒక విత్తనం నుంచి 100 విత్తనాలు ఎట్లా తయారవుతున్నావో రైతు నుంచి మిగతా సంస్థలన్నీ బాగుపడుతున్నవి. ఆ సంస్థలతో పాటుగా అందులో పనిచేసే కార్మికులు కావచ్చు, ఉపాధి పొందుతారు. అట్లా ప్రతి ఒక్కరూ బాగుండే అవకాశం ఉంటుంది. అందుకే సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, రైతులని దృష్టిలో పెట్టుకొని మీరు ఏదైతే ఇది కావచ్చు, ఈ డ్రోన్ కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా కానీ సబ్సిడీ రూపకంగా ఇవ్వండి. ప్రతి రైతుకు అందుబాటులో ఉండే మామూలు రేట్లో ఉండాలి. ఎక్కువ ఇప్పుడు లక్షలు పెట్టి కొని దాని ఇంట్రెస్ట్ వెళ్ళని పరిస్థితి ఉంటుంది. వీళ్ళు కొనలేరు, చేసుకోలేరు. లాస్ట్కు స్ప్రే చేసే సందర్భం వచ్చినప్పుడు ఆ స్ప్రే చేయలేకపోతే పొలాలన్నీ వాళ్ళకు ఆ పొలాలు ఏమంటారు, చౌడు పొలాలు ఉంటాయి. చౌడు పొలాల్లో దంటు గాఢంగా రాదు. ఆ గాఢంగా రానప్పుడు ఈ స్ప్రే చేసి స్ప్రే ద్వారా ఆ వరి దంటుని మంచిగా గాఢంగా వచ్చేదానికి ఉపయోగపడేటట్టు చేయాలి. ఆ స్ప్రే చేయాలంటే రైతులు చేయలేరు. ఆ ఈపులకు భుజాన్ని వేసుకొని ఆ బురదలో దిగి వాళ్ళు స్ప్రే చేయలేరు. ఈ డ్రోన్ సిస్టమ్ బాగుంది. డ్రోన్ ద్వారా కనుక అందరికీ రైతులు మంచిగా బాగుపడాలంటే డ్రోన్ ద్వారా కనుక ప్రభుత్వాలు సబ్సిడీ ఇస్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా రైతులది ఒక్కసారి వాళ్ళ.